హాయ్ అండి అందరికీ. ఇంకా సండే అయితే మాత్రం మనకు నీసు లేనిది ఎవరికైనా ముద్ద దిగదు కాబట్టి ఈసారి అయితే మాత్రం కొంచెం కొత్తగా అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చికెన్ ముక్కలు అయితే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ముందుగానే మేము ఇంకా ఉడకబెట్టేసి ఇంకా అంటే వాటికి కావాల్సిన ప్రాసెస్ ఏందా అని చెప్పేసి అన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందు ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఏంది ఆయిల్ వేస్తుంది అనుకుంటున్నారా? ఇంకా ఈ ప్రాసెస్ అయితే చూడండి, మీకే అర్థమైంది. ఇంకా ముందు అయితే ఆయిల్ అయితే పోసుకొని కొంచెం జీలకర్ర కరివేపాకు అయితే వేసుకొని కొంచెం దోరగా వేయించేసేసుకోవాలి. అవన్నీ వేయించినాక మనం కడిగి పెట్టుకున్న అంటే కొబ్బరి కూడా కడిగాము, కొన్నది కదండి, ఇంకా మట్టి ఏదో ఒకటి మనకు తెలియదు కదా. దాంట్లోనే కొబ్బరి అలానే చిన్నులపాయలు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇంక మా అన్నయ్య అయితే వచ్చేసాడు. ఏందన్నయ్య అంటే, అమ్మ ఏందమ్మా మరి కొత్తగా చేస్తున్నావంటే, నీకోసమేనన్నయ్య, నువ్వు దినమా ఇలా చికెన్ కర్రీ చేస్తే చాలా బాగుండిద్ది అంట అంటే సరే అన్నాడు. మధ్యాహ్నం ఏమో ఇంకా మా అన్నయ్య చిన్న పని మీద బయటికి వెళ్ళి వస్తూ చికెన్ తెచ్చాడండి. మా వదిన ఫ్రై చేసింది. ఫ్రై చేస్తే అంతా నూనె నూనెగా ఉంది. చికెన్లో ఎక్కువ నూనె వేసి ఫ్రై చేసి లేక మా అన్నయ్యకి ఎక్కువ నూనె తింటే మోషన్స్ అవుతాయేమోనమ్మాయి నువ్వు చేయనేసరికి నేను చేస్తున్నాను. అలానే వెండి మిరగాయలు వేసుకోండి, ధనియాలు కూడా, ధనియాలు ఉంటే ధనియాలు వేసేసుకోవచ్చు, ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెయ్యి అనేది మా అమ్మ వద్దంది, ఎందుకంటే మా నాయనకి కొంచెం హెల్త్ బాగోదు కాబట్టి నెయ్యి వేస్తానంటే నెయ్యి అయితే వద్దంది. అలానే ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలండి. హాఫ్ ముక్కలు చేసి అయితే వేసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ధనియాలు జీలకర్ర అన్నీ యాడ్ చేసేసుకోవాలండి. నా కాడైతే ధనియాలు లేవు అందుకని చెప్పేసి వేయలేదు. ఇంకా అట్లా మా అమ్మ సంబారీగా కొట్టేది. సరేనండి, ఇంక వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే ఫ్రై చేసేసాను కదా. ఇంకా ఇవి అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో అలానే కొంచెం లైట్గా పసుపు వేస్తున్నాను. దీంట్లోనే ధనియాలు వేసిందండి, విడిగా అక్కడ ధనియాలు లేవు. ధనియాలు ఉన్న వాళ్ళు కొంచెం దీంట్లో ధనియాలు కూడా వేసుకోవచ్చు. అలానే ధనియాలు ఒక్కటే, ధనియాలు జీలకర్ర చెక్క వేసుకోవచ్చు. ఇంకా చెక్క లేవు కాబట్టి నేను అనేది స్కిప్ చేసేసాను. లైట్గా కొంచెం సాల్ట్ వేసి మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాం.
ఛార్జింగ్ మిషన్ ఎవరికి బాగుంది?
వీటినైతే మెత్తగా పొడి చేసేసుకోవాలి.
మరమ్మ కూడా.
అసలు ఎవరికి బాగుంది ఛార్జింగ్ చేస్తున్నారు దీనికి?
అసలు ఇచ్చిందే మరమ్మ, చార్జర్ ఇచ్చిందే మరమ్మ,
ఉం?
అది కాదు వాళ్ళది అసలు ఆ ఛార్జింగ్
ఏంది?
చార్జరే మరమ్మదే
మిషన్ వాళ్ళది.
అదేంది?
ఉంచుకోగానే అమ్మకి ఇచ్చింది.
మీ అమ్మ సెల్ ఛార్జింగ్ మిషన్ అయిపోయలే తాత మీ అమ్మకి మీ అమ్మ కాడ పోతుంది.
ఆఫ్ ఆఫ్ ఆఫ్. సరేనండి, ఇంక ఇప్పుడైతే మాత్రం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఆ? అది తిరగదు చూడు.
పైకి ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి.
సిమ్లో పెట్టి ఏం హీట్ అయిద్ది?
పెద్ద మంట పెట్టారు గో.
గ్యాస్ అయిపోద్ది ఇంకో.
ఇదైపోవాలి గ్యాస్. నీకు వచ్చింది గ్యాస్ పెట్టు.
సగం ఉల్లిపాయలు కింద సగం పోయినా. ఇప్పుడు పెట్టుకున్నాం పోటీ.
ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసేసుకుందాం.
పోటీ పెట్టుకున్నాము.
నేను తినలేను నీతో, నాకు ఒక పప్పు పెట్టరు, ఎంత గెలుస్తా అంత.
నాకు
నీతో నేను రాను, నీతో నేను గెలవను.
నాతో ఓడిటానుక నన్ను.
కరివేపాకు అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం.
ఏ మీ అన్న ఎంత అట్లా?
లేరా అప్పటికి వెళ్తే అప్పుడు నాకు తెస్తా, నువ్వు వెళ్తే నాకు ఏ నీ పిల్లం బాగానే తినిద్ది అయ్యా.
మన ఇద్దరం తిన్నారు.
నువ్వు రెండు ముద్దలకే మింగుతావు నాకెందుకు.
నువ్వు దేవంగా అటు ఇటు చూడించి కప్ప అని చెప్తా అంటున్నారు ముద్ద వేయటానికి.
ఈ టమాటాలు మగ్గేంత వరకు అయితే
ఆమె నిన్ను చూపి ఇట్లా బాగానే పట్టుకే చూపిస్తున్నాను.
సిమ్లో పెట్టి మేము మారుతీయే.
మూత పెట్టేసుకుందాం.
కరేపాకు అసలు వేసావు, మాడిపోదు.
మాడిపోదులే, మగ్గిద్ది. ఎప్పుడు ఒకేసారి ఇలా చేస్తున్నాం అని చెప్పేసి ఈసారి అయితే కొత్తగా చేయాలని చెప్పేసి అయితే ఇంక ఈ విధంగా చేస్తున్నాను అనమాట. అంటే ఇట్లానే ఇంకా చూస్తూ ఉంటే ఒక షార్ట్ వీడియోలో వచ్చిందండి కర్రీ చేయటం, చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ట్రై చేస్తూ మీకు కూడా చెబుతా ఉన్నాను. ఇంక అంటే నచ్చిన వాళ్ళు ట్రై చేసుకుంటారు, ఇంక నచ్చిన వాళ్ళు అయితే ఇంకా స్కిప్ చేసేయండి. ఇదైతే మాత్రం ఇంకా కారం, సాల్ట్, పసుపు అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత, కారం, సాల్ట్, పసుపు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కలిదిపేసేసుకొని మూత పెట్టేసుకొని చూసారు కదండి, ఇంకా టమాటా కూడా మగ్గిపోయింది అనమాట. ఇంకా మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దాన్ని అయితే మరి మెత్తగా, ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత మంచిది. వాటిలో అయితే అన్నీ 2-3 స్పూన్లు అయితే అన్ని ధనియాలు, జీలకర్ర అట్లా యాడ్ చేసేసుకోవాలి. నాకు అడైతే ధనియాలు లేవని కొంచెం జీలకర్ర వేసేసాను. సరేనండి, ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గినాయి కదా. దీంట్లో అయితే మాత్రం ఇంకా మనం ముందుగానే ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఉడకబెట్టిన ముక్కలు ఇవి అయితే మాత్రం కొంచెం లైట్గా పసుపు వేసామండి, మరీ అంతగా కాకుండా సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టేసాము. ఈ వీడియో తీస్తున్నామో మా వదిన అండి, అంటే వీడియో దీంట్లో సెట్టింగ్ మారవాలి, మా వదిన కాడ చూస్తే ఇంకేంటే తీసేలేక కొంచెం క్లారిటీగా లేదు, ఏమనుకోవద్దు. చికెన్ ముక్కలు అయితే వేసుకున్నాం కదండి, వాటికైతే మాత్రం కారం, ఉప్పు, పసుపు పట్టేటట్టుగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి బాగా. ఇంకా ఎంత కలిపితే ఇంకా అంత బాగుంటుంది అనమాట, ముక్కల్లో అనేది కలిసిపోయిద్ది. దీంట్లో అయితే నేను పులావ్ చేద్దాం అనుకున్నాను. మా అబ్బాయి ఏమో కొత్తిమీర అయితే అమ్మంటే అయిపోయినాక మార్కెట్ మూసేశారని చెప్పేసరికి ఇంకా మామూలు వైట్ రైసే వండాను. మనం ధనియాలు, జీలకర్ర, అలానే కొబ్బరి, అల్లం వెల్లుల్లి అన్నీ వేయించుకున్నాం కదండి, ఎండుమిరగాయలు. ఇంకా అవి కూడా అన్నీ ఒకసారిగానే వేసుకొని కలిపేసేసుకోవాలి. ఇంకా ఈ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ స్పైసెస్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇలా చాలా కొత్తగా, అంటే నూనెలో వేయించాం కదండి, టేస్ట్ అనేది కొత్తగా ఉండిద్దని ఎప్పుడు ఒకేలా ఎందుకని చెప్పేసి అయితే ఈసారి మాత్రం కొత్తగా చేశాను. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వదినేమో ఏంది వదిన కొంచెం తెల్లగా ఉంది కానీ నేను అసలు వేసిందే తేజకాయలు, అదే కారం వేసాను అని చెప్పేసి కొంచెం అట్లా టేస్ట్ చేస్తే అసలు మంట పుడుతుంది వదిన, తెల్లగుందని కారం వేస్తే మంట ఇంట్లో వాళ్ళు ఎవరు తినరు. ఇంకా చివరికి ఎవరు తినకుండా మనకే తిట్లు తప్పవని అని మా వదినకైతే వేస్తూ ఉన్నాను. మా వదినేమో అది తక్కువైంది ఇది తక్కువైంది అని అంటా ఉంది. నాకేమో మంట మామూలుగా లేదు. ఇంకా వద్దులే వదిన, మా అన్నయ్య కూడా మంట తక్కువగానే తింటున్నాడు, అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎక్కువ తినలేకపోతున్నాడు కారం వేసినా కానీ. మా అమ్మ కూడా తక్కువే. ఇంకా ఈ మంట ఈ కారం చాలు. ఇంకా మా వదిన తెల్లగా ఉండిద్ది, ఇంకా బాగానే ఉంది, నాకు బాగానే ఉంది ఎర్రగా అసలు కారం అని టేస్ట్ అయితే బాగా సరిపోయినాయి. మా వదినేమో టేస్ట్ చూస్తా టేస్ట్ చూస్తా ఎయ్యి ఎయ్యి అని పనిలోనే ఉంది. ఇంకా నేను మళ్ళీ చూసినా కానీ నాకైతే అలాగే అనిపించింది, బాగానే ఉంది అనిపించింది. ఇంకా దీంట్లో అయితే మాత్రం ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ స్పైసెస్ వేసాం కదా, అవి అనేది ఇంకా బాగుండాలని చెప్పేసి మూత అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మూత వేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఎందుకంటే చారు కావాలంటే చారు, గ్రేవీ కావాలంటే గ్రేవీకి. ఒక 2 నిమిషాల తర్వాత మూత అయితే తీసేసుకుందామండి. ఆయిల్ ఎంత అయితే మాత్రం పైన అంటే పైకి వచ్చేసింది చూసారు కదా. ఇంకా ఇప్పుడే వాటికి మా వదిన ఒక ముక్క టేస్ట్ చేస్తాను లేక ఒక ముక్క ఇచ్చాను. మీరిద్దరే తింటున్నారమ్మా టేస్ట్ టేస్ట్ అని అనుకోవచ్చు. మా వదిన అడిగింది కాబట్టి ఇచ్చేసాను. దీంట్లో అయితే మాత్రం వాటర్ పోసేసుకోవాలి. ఎందుకమ్మా మరీ చరాలు చేస్తున్నాం అనుకోవచ్చు. మేమంటే ఇంట్లో మా అమ్మ, మా అన్నయ్య, నేను, ఇంకా మా వదిన ఐదుగురు ఉన్నాము, సరిపోవాలి కదండి. ఇది అనేది 5 నిమిషాలు మరిగించిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి చూస్తే మొత్తం గ్రేవీ అయిద్ది. ఇంకా మరీ అట్లా ఏమి ఉండదు. నేను ఈ విధంగా అయితే మాత్రం చికెన్ కర్రీ చేశాను. మా అన్నయ్య ఏమో ఇంకా మా అమ్మ ఏదో మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా దీంట్లో అయితే నాకైతే సాల్ట్ సరిపోలేదండి. సాల్ట్ అయితే చెక్, ఇందాక గ్రేవీ ఉన్నప్పుడు సరిపోయింది, కొంచెం వాటర్ పోసేసరికి ఇంకా సాల్ట్ సాలినట్టుంటే తగినంత టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసి మూత అయితే పెట్టేసుకుందాం. కొత్తిమీర పుదీనా లేదండి, చాలా అంటే మా అబ్బాయిని కొమ్మల పొల్ల పంపిస్తే లేదని వచ్చాడు, మధ్యాహ్నం పూట అని మూసేసి అన్నాడు. ఇంకా సాయంత్రం పూట ఎవరు పోతారండి, ఎవరు బొమ్మన్నా పోవట్లేదు. అందుకని చెప్పేసి ఉన్న వాటితోనే గ్రేవీ చికెన్ కర్రీ చేసేసాను.
పెట్టేసి 5 నిమిషాలు అయిందండి, చాలా సేపు అయింది. చూసారు కదా, దీంట్లో ఎండుమిర్చి చేసిన అది కాక అవి ఏంటి అంటే ఇది తేజ మిరగాలన్నమాట. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. వేడివేడిగా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని వేడివేడి వైట్ రైస్లో కలుపుకొని తింటమే.